వినర్రా బాబు ఈ డ్రైవర్లు. మధ్యాహ్నం వస్తే పని అయిపోతుండే మంచిగా, సాయంత్రం అయింది. ఈ చీకట్ల ఈ చెట్ల మధ్యలో ఎట్లా కొడతారు? సో వేరుశనగలు అయితే వేస్తున్నాము, పల్లీలు వేస్తున్నాము. సో ఇట్లా ఉంటుంది అన్నమాట పని బాగా. ఒకప్పుడు గుడిసెలు ఇలా వేసుకునే వాళ్ళం. అయితే కర్రలు కొట్టుకొచ్చి పెద్ద పెద్దవి ఇట్లా పర్మనెంట్గా గుడిసెలు వేసుకొని ఇందులో ఉండేవాళ్ళం. ఇవి hi guys, welcome to my channel Nani vlogs. So ఈరోజు నేను పొలం దగ్గర ఉన్నా. సో ఆ ట్రాలీలో వేరుశనగ పల్లికాయలు ఉన్నాయన్నమాట. కొంతమంది బుడ్డలు అంటారు, కొంతమంది వేరుశనగ అంటారు, కొంతమంది పల్లికాయలు అంటారు. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క స్లాంగ్ ఉంటుంది. సో మేము వేరుశనగ వేస్తున్నాం, మా సైడ్ బుడ్డలు అని అంటారు, సరే మహబూబ్ నగర్ సైడ్ బుడ్డలు అని అంటారు. సో అదే విధంగా మేము బుడ్డలు వేస్తున్నాం ఈసారి. సో నిన్న రూటర్ మొత్తం కొట్టించిన, ఈ మామిడి తోటలో వేరుశనగ వేయబోతున్నాము. సో దానికి కావాల్సిన విత్తనాలు అందులో ఉన్నాయి. ఆఫ్టర్నూన్ విత్తనాలు వేస్తాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ కొన్ని కొన్ని చెప్తా అనమాట. అంటే వేరుశనగ ఎట్లా వేస్తాము, అంటే వేరుశనగ ఎట్లా వేస్తాము, పిండి ఎంత వేసుకోవాలి, మసాలా ఎంత వేసుకోవాలి, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ కొన్ని కొన్ని ఉంటాయి కదా వేరుశనగ వేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇంకా అలాగే అక్కడ కనిపిస్తుంది ఆ మంచం, స్టీల్ మంచం, అది ఇంటి దగ్గర ఉండే పట్టె మంచం లాగా. అయితే ఆ మంచం తీసుకొచ్చినాము, తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసినాము. దానికి ఇప్పుడు ఈత బరియలు ఏమంటారు దానికి, నాకు కూడా పెద్ద తెలీదు, మా మమ్మీ కొట్టుకొస్తుంది. సో అవి కొట్టుకొచ్చి దాన్ని గట్టిగా ఉంటాయి అన్నమాట. అవి పచ్చి ఉన్నప్పుడు తీసుకొచ్చి కొట్టుకొని ఆ మంచంకి కట్టి ఇట్లా అంటే ఒక గుడిసె టైప్ వేసినాం అనుకో, నైట్ టైం ఇప్పుడు వేరుశనగ వేసినాక ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా అవి ఆ పల్లికాయలు మొలకొచ్చే వరకు, బుడ్డలు మొల మొలకొచ్చే వరకు మనం కావలి ఉండాలి. లేకపోతే పందులు డ్యాన్స్ ఆడతాయి వచ్చి మధ్యలో మొత్తం పంట మొత్తం ఖరాబ్ లేపుతుంది. సో దానికోసం అది నైట్ అరేంజ్మెంట్ కోసం. ఇప్పుడు మధ్యాహ్నం వేస్తే నైట్ ఖచ్చితంగా కావలి ఉండాల్సిందే. అంటే నైట్ టైము ఇక్కడ ఉండి చూసుకోవాలి పందులు రాకుండా. సో చూద్దాం పందులు వస్తాయో రావా, వదిలేసేయండి. ఇప్పుడైతే వెదర్ మంచిగానే ఉంది. ఏమంటారు మట్టి ఉడక తడితేమో మంచిగానే ఉంది. ఇప్పుడు వేస్తే పర్లేదు, ఈరోజు రేపటి వరకు అయితే మంచిగా ఉంది పదును. ఇంకా టూ త్రీ డేస్ అయిపోతే మళ్ళీ పదును తక్కువ అవుతుంది. సో అట్లా ఇప్పుడైతే నేను ఆ గుడిసె అల్లడం కార్యక్రమం ముందలా పెట్టుకున్నా, చూద్దాం ఎట్లా వస్తాను. అది టూ ఇయర్స్ బ్యాక్ నేను కట్టిన, అప్పటి వరకు అట్లా పడావడి ఉన్నది. ఆ మొత్తం ఆ కవర్ తీసేసిన, అవన్నీ తీసేసిన. చూద్దాం ఇప్పుడు మళ్ళీ కడుతున్నా నేను, అది ఎట్లా కడుతున్నా అనేది చూపిస్తాను మీకు, చూస్తున్నా అండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ చేయండి.
ఈ గుడిసెల వీడియో అనేది చాలా లెంతీగా ఉంటుంది, పర్లేదు చూడండి, బాగుంటుంది. మీకు మొత్తం పూర్తిగా ఎలా సెటప్ చేసుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపించాను. ఓకేనా?
ఫైనల్లీ వేరుశనగ అయితే వేస్తున్నాము. ఇందాక మేము గుడిసె అప్పుడు చూపించిన కదా, సో ఇగో వేరుశనగలు అయితే వేస్తున్నాము, పల్లీలు వేస్తున్నాము. సో ఇట్లా ఉంటుంది అన్నమాట పని. బాగా స్కిన్ మొత్తం ట్యాన్ అయిపోయింది, చెమట మొత్తం. నా ఊరికి వస్తే ఎట్లుంటుంది ఇలా అవుతారు. సో ఇట్లా చేస్తేనే అవుతుంది మన వ్యవసాయం. వినర్రా బాబు ఈ డ్రైవర్లు. మధ్యాహ్నం వస్తే పని అయిపోతుండే మంచిగా, సాయంత్రం అయింది. ఈ చీకట్ల ఈ చెట్ల మధ్యలో ఎట్లా కొడతారు? మొత్తం చీకటి అయింది. మీకు ఇది బ్రైట్నెస్ కొంచెం యాక్టిఫై చేసుకుని వస్తుంది. ఇంకా ఇందులోనే తిరుగుతుంది. అక్కడ ఇంకొంచెం ఉంది, ఇంకొక అందులో కూడా అది ఒక హాఫ్ ఎకరా ఉంటుంది. ఆఫ్టర్నూన్ నుంచి రండి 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 అని తగిలితే ఇప్పుడు వచ్చిర్రు. వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు కానీ మన చూడరు. ఈ మధ్య చీకట్ల చెట్లు ఏమైనా డ్యామేజ్ అవుతాయి అని భయం. దూరమే పట్టు అట్లుంటుంది, దగ్గరుండి చేయించుకోవాలి. వాళ్ళదొక బాధ, మనదొక బాధ. సో వీడియో చూశారు కదా, ఇక్కడతోటి వేరుశనగ వేయడము ఈ వీడియో ఇంతటితో క్లోజ్. నైట్కు మళ్ళీ అంటే నైట్కి వస్తాం కదా మళ్ళీ పందులా కావాలి అట్లా నైట్కు ఉంటాం కదా, ఆ వీడియో ఒక ఆడికి ఇంకొక వ్లాగ్ చేసి చూపిస్తా. సో ఇంకా మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అలా వీడియో కోసం ఒక లైక్ చేయండి అబ్బా. నా కోసం కాకపోయినా ఒక రైతు కాడే కష్టం కోసం అని ఒక లైక్ చేయండి. చూడండి నా చేతులు ఎట్లా అయినాయి మసాలా కలిపిన. సో ఉంటా మరి, thank you. చూడండి అక్కడ చీకటి సూర్యాస్తమయం.